Good morning, welcome to Power five T V. ఈ రోజు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ హెడ్లైన్స్. తెల్ల రేషన్ కార్డు లేకున్నా ఆరోగ్యశ్రీ నిబంధనను సడలించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం. అందరికీ డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కార్డులు, ఆరోగ్యశ్రీతో వాటి అనుసంధానం, ఆరోగ్యశ్రీ బిల్లుల చెల్లింపులు వేగవంతం, వైద్య కళాశాలల వద్దే నర్సింగ్, ఫిజియోథెరపీ, పారామెడికల్ కాలేజీలు, బీబీనగర్ ఎయిమ్స్లో పూర్తి సేవలపై దృష్టి, సిఎస్ఆర్ నిధులతో ఆసుపత్రుల్లో హౌస్ కీపింగ్, వైద్య ఆరోగ్య శాఖ సమీక్షలో సీఎం రేవంత్. హౌసింగ్ బోర్డు బకాయిలెన్ని, దాని పరిధిలోని వెంచర్ల పరిస్థితి ఏంటి? హౌసింగ్ శాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. వెయ్యి కోట్ల బకాయిలున్నాయన్న అధికారులు. వాటన్నిటిని వసూలు చేయాలన్న సీఎం. రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు మధ్య ఇందిరమ్మ ఇళ్లపై ఆరా. హైదరాబాద్ డిస్కంల డైరెక్టర్లకు ఉద్వాసన. పదకొండు మందిలో ఇద్దరి నియామకమే చట్టబద్ధం. తొమ్మిది మందిని తొలగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు. కొత్త డైరెక్టర్ల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. మార్చి ఒకటి దాకా దరఖాస్తులు. హైదరాబాద్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కేటీఆర్ తీరు మార్చుకో, సీఎంపై వ్యాఖ్యలు తెలంగాణను అను అవమానించడమే. ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి మల్లు రవి ధ్వజం. ఆరు నెలల్లో కేసీఆర్ సీఎం ఎలా అవుతారు? జీవన్ రెడ్డి. కేటీఆర్ను పిచ్చాస్పత్రిలో చేర్పించాలి. బండి సుధాకర్. బీఆర్ఎస్ బీజేపీలను దెబ్బ కొట్టాల్సిందే. జగ్గారెడ్డి. హామీల అమలేది, వీపులు పగుల్తాయి. యాదాద్రి జడ్పీ చైర్మన్ మంత్రి కోమటిరెడ్డి మధ్య వాగ్వాదం. బీబీనగర్ సభలో ఉద్రిక్తత. రైతు బంధు పెంపు, రుణమాఫీ ఎందుకు చేయలేదన్న సందీప్ రెడ్డి. విరుచుకుపడ్డ మంత్రి. తండ్రి పేరుతోనే పదవి, లేదంటే వార్డు మెంబర్గాను గెలవలేవన్న కోమ కోమటిరెడ్డి. సర్కారుపై తప్పుగా మాట్లాడితే బీఆర్ఎస్ నేతల వీపులు పగులుతాయని వ్యాఖ్య. రేవంత్ స్వశక్తితో సీఎం అయ్యారు. ఆయన చిటికెన వేలుకు కూడా కేటీఆర్ సరిపోరు. రైతు బంధుపై తన వ్యాఖ్యలను వక్రీకరించారని కోమటిరెడ్డి వివరణ. వేదికపైనున్న జెడ్పీ చైర్మన్ పైకి దూసుకొచ్చిన మంత్రి అనుచరులు, అడ్డుకున్న పోలీసులు. బీబీనగర్ గవర్నర్ది గలీజ్ ప్రసంగం. కాంగ్రెస్ గల్లీ కార్యకర్తల తమిళిసై వ్యాఖ్యలు. అభివృద్ధే ధ్యేయంగా పదేళ్ల పాటు పనిచేశాం. ఒకరిద్దరు బీఆర్ఎస్ను వీడినా నష్టమేమీ లేదు. వెళ్లే వారిని ఆపొద్దు. ఆ స్థానంలో కొత్త వాళ్లు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటుతో వేటు వేద్దాం. రేవంత్ రుణమాఫీపై సంతకం ఏమైంది? పేదలైన భార్య భర్తలిద్దరికీ నాలుగు వేల పింఛన్ ఇవ్వాలి. బావబామర్దులం ప్రశ్నిస్తేనే రేవంత్ ఉక్కిరిబిక్కిరి. ఇక కమాండర్ కేసీఆర్ దిగితే ఎలా ఉంటుందో. చేవెళ్ల పరిగి కార్యకర్తల సమావేశాల్లో కేటీఆర్. సందీప్ రెడ్డికి బహిరంగ క్షమాపణ చెప్పాలి. మంత్రి కోమటిరెడ్డిని నిలదీస్తాం. కేటీఆర్.
చేవెళ్లలో మాట్లాడుతున్న B R S B R S working president K T R. Revanth రెడ్డికి మంత్రిగా చేసిన అనుభవం కూడా లేదు. అందుకే సెక్రటేరియట్లో లంకె బిందెలున్నాయని వస్తే కుండలే ఉన్నాయంటూ అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. లంకె బిందెలు సెక్రటేరియట్లో ఎందుకుంటాయి? పాడుబడ్డ గడీలు, బావుల్లో ఉంటాయి. రాత్రిళ్లు దుప్పటి కప్పుకొని గడ్డ పారలు పారలు తీసుకెళ్లి తవ్వి వెతుకుతారు. ఇది కూడా తెలియని వాళ్ళు చేతుల్లో రాష్ట్రం ఉంది. కేటీఆర్. పొద్దుటూరి నర్సారెడ్డి ఇక లేరు. కాంగ్రెస్ దిగ్గజ నేత కన్నుమూత. మూడుసార్లు నిర్మల్ ఎమ్మెల్యేగా, మంత్రిగా సేవలు. ఒకేసారి ఒక్కసారి ఆదిలాబాద్ ఎంపీగా, ఏపీసీసీ అధ్యక్షుడుగాను సేవలు. రేవంత్ సంతాపం, ఇంటికి వెళ్లి నివాళి. మార్టాగేజ్తో మడత పెట్టేస్తాడు. పది శాతం మార్టిగేజ్ నిబంధనను అడ్డుకుని అడ్డు పెట్టుకుని రిజిస్ట్రేషన్ చేయించుకోకుండానే పొసెషన్లోకి. దర్యాప్తులో వెలుగులోకి శివబాలకృష్ణ లీలలు. పది రోజుల కస్టడీ కోరుతూ ఏసీబీ పిటిషన్. హైదరాబాద్. ప్రజాకర్షకమేనా? ఆదాయ పన్ను పరిమితి పెరిగేనా? పార్లమెంటులో ఎల్లుండి తాత్కాలిక బడ్జెట్ను ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఎన్డీఏ రెండు హయాంలో చివరి బడ్జెట్ ఇదే. ఎన్నికల ఏడాదిలో ప్రజాకర్షక నిర్ణయాలపై ఆశలు. సెక్షన్ ఎనభై సి కింద ఇచ్చే మినహాయింపుల్ని లక్షన్నర నుంచి రెండు పాయింట్ ఐదు లక్షలకు పెంచాలని వినతి. ఈవీలకు ఊతమిచ్చే ఫేమ్ త్రీ ప్రకటించే అవకాశం. రైతులకు పీఎం కిసాన్ మొత్తాన్ని పెంచే ఛాన్స్. హైదరాబాద్. రాష్ట్రంపై కేంద్రం కనికరం చూపేనా? కొత్త బడ్జెట్లో కోరిన గ్రాంట్లు ఇచ్చేనా? ఇప్పటికే కేంద్రం దృష్టికి పలు డిమాండ్లు. పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా. వెనుకబడిన జిల్లాలకు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు. మెట్రో రైలు రెండో దశ నిధులకు విజ్ఞప్తి. ఒకటిన కేంద్ర బడ్జెట్పై భారీ ఆశలతో రాష్ట్రం. మోదీ మళ్లీ గెలిస్తే ఇవే చివరి ఎన్నికలు. నియంతృత్వంపైనే ఆయన మొగ్గు. పుతిన్లా పాలించాలన్నదే బీజేపీ లక్ష్యం. ఆర్ఎస్ఎస్ భావజాలం విషపూరితం. ప్రజలే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. ఖర్గే. భువనేశ్వర్. ప్రయోగశాలలో చేప మాంసం తయారీకి సీఎంఎఫ్ఆర్ఐ సంకల్పం. అదే రంగు, రుచి, పోషక విలువలు. ప్రైవేట్ సంస్థతో ఒప్పందం. ఈ రంగంలో ముందంజ వేసిన దేశాలతో పోటీపడే యత్నం. జ్ఞానవాపి శిలా శాసనంపై తెలుగువారి పేర్లు. మల్లన్న భట్టు, నారాయణ భట్టుగా గుర్తించిన ఏఎస్ఐ డైరెక్టర్. నారాయణ భట్టు పర్యవేక్షణలోనే కాశీ విశ్వనాథుని మందిర పునర్నిర్మాణం. హెటిరోకు భూ సంతర్పణపై దర్యాప్తు. హైకోర్టు వద్దన్న నాలుగు వేల కోట్ల రూపాయలు విలువైన భూమి ధారాదత్తం. ముప్పై లక్షలకే లీజు కట్టబెట్టిన గత ప్రభుత్వం. బీఆర్ఎస్ ఎంపీ పార్థసారథి ట్రస్టుకు పదిహేను ఎకరాలు. ఏడాదికి ఎకరానికి రెండు లక్షల చొప్పున సాయి సింధు ఫౌండేషన్కు అప్పగింత. ఎన్నికలకు ముందు గత సర్కారు రహస్య జీవో ఈగ లీజుపై కొత్త ప్రభుత్వం నజరు. హైదరాబాద్.
రాజ్యసభ ఎన్నికలు ఇరవై ఏడున, ఎనిమిదవ తేదీన నోటిఫికేషన్ విడుదల, పదిహేనవ తేదీ వరకు నామినేషన్ల స్వీకరణ. తెలంగాణ, ఏపీలో మూడు సీట్ల చొప్పున ఖాళీ. ఏప్రిల్ రెండుతో ముగియనున్న బడుగు లింగయ్య, వద్దిరాజు సంతోష్ కుమార్ పదవీ కాలం. రెండు కాంగ్రెస్కు, ఒకటి బీఆర్ఎస్కు దక్కే ఛాన్స్. న్యూఢిల్లీ, హైదరాబాద్. బీహార్ స్పీకర్పై బీజేపీ అవిశ్వాసం. పాట్నా. రాష్ట్రపతి ముర్ము పట్ల ఏకవచనంతో సంబోధన, క్షమాపణలు చెప్పిన కర్ణాటక సీఎం సిద్ధరామయ్య. బెంగళూరు. శ్రీకృష్ణ జన్మభూమి సర్వేపై స్టే కొనసాగింపు. న్యూఢిల్లీ. అభిషేక్ బోయినపల్లి బెయిల్ పిటిషన్ వాయిదా. న్యూఢిల్లీ. జాడలేని జార్ఖండ్ సీఎం సోరెన్. న్యూఢిల్లీ. పైరెట్ల నుంచి పదిహేడు మందిని కాపాడిన నేవీ. విశాఖపట్నం. పరీక్షల వేళ పిల్లలపై ఒత్తిడి వద్దు, వాళ్లను ఇతరులతో పోల్చడం మానుకోవాలి. పరీక్ష పరీక్ష పే చర్చలో ప్రధాని నరేంద్ర మోదీ. న్యూఢిల్లీ. జేఈఈ నా వల్ల కాదు లేఖ రాసి కోటాలో విద్యార్థిని ఆత్మహత్య. రాజస్థాన్లోని కోటాలో ఒత్తిడితో మరో విద్యార్థిని బలన్మరణానికి పాల్పడింది. జేఈఈ నా వల్ల కాదు, చదవలేకపోతున్నానంటూ లేఖ రాసి ఉరేసుకుంది. జాలా జాలావర్ జిల్లాకు చెందిన నిహారిక కుటుంబం మూడేళ్లుగా కోటాలో నివ నివాసం ఉంటోంది. నిహారిక మంగళవారం జేఈఈ పరీక్ష రాయాల్సి ఉంది. ఈ క్రమంలో ఒత్తిడిని తట్టుకోలేకపోయింది. అమ్మా నాన్న నన్ను క్షమించండి, నేను ఓడిపోయాను, జేఈఈ నా వల్ల కాదు, అందుకే ఆత్మహత్య చేసుకుంటున్నా, నాకున్న చివరి ఆప్షన్ ఇదే అంటూ లేఖ రాసి ఇంట్లోనే ఉరేసుకుంది. వారంలో దేశవ్యాప్తంగా సీఏఏ అమలు, కేంద్ర మంత్రి శంతను ఠాకూర్ వెల్లడి. కోల్కతా. మల్దీవుల అధ్యక్షుడిపై అభిశంసన. మాలే. బడికి వెళ్ళలేకపోవడమనేది రోజుకు పది సిగరెట్లు తాగినంత ప్రమాదం. బడికెళ్లే ప్రతి ఏడాది ఆయురార్ధంలో పెరుగుదల. లాన్సెట్. న్యూఢిల్లీ. సంఘ్, బీజేపీ సిద్ధాంతాలతో హింస, విద్వేషాల వ్యాప్తి. కిషన్గంజ్. పద్నాలుగు లక్షల మంది ఇండియన్లకు యూఎస్ వీసాలు. న్యూఢిల్లీ, హైదరాబాద్. అమెరికాలో భారతీయ విద్యార్థిని దారుణ హత్య. న్యూయార్క్. పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలి, పదవి కాలాన్ని పొడిగించాలి. యాదాద్రి జిల్లాలో సర్పంచ్ల ధర్నా. చౌటుప్పల్. శ్రీవారి భక్తులకు బంగారు మంగళ సూత్రాలు, లక్ష్మీ కాసులు కూడా విక్రయించాలని టీడీ టీటీడీ నిర్ణయం. తిరుమల. నిండు జీవితాలు పల్టీ. డివైడర్ను ఢీకొని ఆవలి వైపు పడ్డ కారు. పల్టీ కొట్టిన ఆ కారును ఢీకొన్న లారీ. యాభై అడుగుల దూరం ఈడ్చుకెళ్లిన వైనం. కారు నుజ్జునుజ్జు. ఆరుగురి దుర్మరణం. మృతుల్లో ఇద్దరు చిన్నారులు. మిర్యాలగూడలో ఘోరం. దైవ దర్శనానికి వెళ్లి వస్తుండగా ఘటన. మిర్యాలగూడ అర్బన్. ఐఆర్ఆర్ కేసులో జగన్ సర్కారుకు ఎదురుదెబ్బ. చంద్రబాబు బెయిల్ రద్దుకు సుప్రీంకోర్టు నిరాకరణ. న్యూఢిల్లీ.
ఆరు గ్యారంటీలు విప్లవాత్మక నిర్ణయం, ఆస్ట్రేలియన్ హై కమిషన్ ప్రశంసలు హైదరాబాద్. రెండు పాయింట్ ముప్పై రెండు కోట్ల హుండీ ఆదాయం, ఇరవై ఐదు రోజుల్లో యాదాద్రికి సమకూరిన మొత్తం యాదగిరిగుట్ట రూరల్. కలెక్టరేట్ ఎదుట నిరసన తెలుపుతున్న మహిళ, మెట్టింటి వారు వేధిస్తున్నారు, రక్షించండి. జోగులాంబ గద్వాల కలెక్టరేట్ ఎదుట చంటి బిడ్డతో మహిళ నిరసన, భర్తతో పాటు అతని కుటుంబ సభ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. గద్వాల న్యూటౌన్. ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలి, మాదిగ హక్కుల దండోరా హైదరాబాద్. కేజీబీవీ సమగ్ర శిక్ష కాంట్రాక్టు సిబ్బందికి కనీస వేతనం ఇవ్వాలి, యూటీఎఫ్ హైదరాబాద్. ఆ సవరణలతో సహకార రంగం నిర్వీర్యం, సహకార ధర్మపీఠం వ్యవస్థాపకుడు భూమయ్య హైదరాబాద్. ఏసీబీకి చిక్కిన Khammam police station writer Khammam crime. Khammam వ్యవసాయ మార్కెట్కు అమ్మకానికి వచ్చిన మిర్చి బస్తాలు, ఖమ్మం మార్కెట్కు పోటెత్తిన ఎర్ర బంగారం, ఒకే రోజు సుమారు యాభై వేల బస్తాల పంట రాక ఖమ్మం మార్కెట్. ఇలాగైతే కష్టమే, ఐదో స్థానానికి టీమిండియా దుబాయ్. రింకు సింగ్ తండ్రి సిలిండర్ల సిలిండర్ల డెలివరీ పనిలో, నెట్లో వీడియో వైరల్. బుమ్రాకు మందలింపు హైదరాబాద్. భారత్ న్యూజిలాండ్ హాకీలో క్వార్టర్స్కు, F I H pairs world cup Muscat. Sonam silver shoot Cairo. పరువు నష్టం దావాకు అర్హత లేదు, ఢిల్లీ హైకోర్టులో ధోని న్యూఢిల్లీ. ఆంధ్ర ఘన విజయం రాయ్పూర్. అరవై ఏళ్ల తర్వాత పాక్లో భారత డేవిస్ కప్ జట్టు, అధ్యక్ష తరహా భద్రత ఇస్లామాబాద్. కోహ్లీ నా మీద ఉమ్మాడు, దక్షిణాఫ్రికా మాజీ captain Elgar Cape Town. Heritage Foods లాభంలో తొంభై ఆరు శాతం వృద్ధి హైదరాబాద్. బుల్ చెలరేగేన్ సెన్సెక్స్ ఒకటి పాయింట్ రెండు వందల నలభై ఒకటి పాయింట్లు అప్. రిలయన్స్ బ్యాంకింగ్ షేర్లు ర్యాలీలో భారీగా లాభపడిన సూచీలు. ఒక్క రోజులో ఆరు లక్షల కోట్ల రూపాయలు పెరిగిన మదుపర్ల సంపద. ఇరవై ఒకటి పాయింట్ ఏడు వందల ఎగువ ఎగువకు నిఫ్టీ. కార్వీ కేసులో ఒత్తిడి చేయొద్దు, ఒత్తిడి చేస్తే దుకాణం మూతే ఎన్ఎస్డిఎల్ న్యూఢిల్లీ. ఇరవై నాలుగు గంటల ట్రేడింగ్పై జర జాగ్రత్త, SEBI chief Madhavi New Delhi. N T P C లాభం ఐదు వేల రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయలు న్యూఢిల్లీ. తగ్గిన వోడాఫోన్ ఐడియా నష్టాలు న్యూఢిల్లీ. వీహబ్తో ఆస్ట్రేలియా ఒప్పందం హైదరాబాద్. పవర్ మేక్కు ఆరు వందల నలభై ఐదు కోట్ల ఆర్డర్లు హైదరాబాద్. ఆరు పాయింట్ ఐదు శాతం పెరిగిన ఐటీసీ లాభం న్యూఢిల్లీ. బంగారం ధరలు పది గ్రాములకు రూపాయలలో ఇరవై నాలుగు క్యారెట్లు హైదరాబాద్ అరవై మూడు వేల యాభై, ఇరవై రెండు క్యారెట్లు యాభై ఏడు వేల ఎనిమిది వందలు, కేజీ వెండి డెబ్బై ఏడు వేల ఏడు వందలు, ముంబై అరవై రెండు వేల ఐదు వందల పదిహేను, యాభై ఏడు వేల రెండు వందల అరవై నాలుగు, కేజీ వెండి డెబ్బై ఒక వేల మూడు వందల డెబ్బై ఒకటి.